ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య జరుగుతున్న మూడు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా రెండవ టీ ట్వంటీలో డక్వర్త్ లూయిస్ ప్రకారం శ్రీలంకపై ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు నష్టపోయి నూట అరవై ఒక్క పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా ఆరు పాయింట్ మూడు ఓవర్లలో మూడు వికెట్లు నష్టపోయి ఎనభై ఒక్క పరుగులు చేసింది. దీంతో డక్వర్త్ లూయిస్ ప్రకారం ఏడు వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్టయితే యశస్వి జైస్వాల్ ముప్పై పరుగులు చేయగా సంజు శాంసన్ డకౌట్గా వెనుదిరిగాడు. సూర్యకుమార్ యాదవ్ ఇరవై ఆరు పరుగులు, హార్దిక్ పాండ్యా ఇరవై రెండు పరుగులు, రిషబ్ పంత్ రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. దీంతో ఒక మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను సొంతం చేసుకున్న టీమిండియా. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు రోహిత్ శర్మ. బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి సిరీస్ను కైవసం చేసుకున్నందుకు టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ చాలా అద్భుతంగా ఆడుతున్నాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు రోహిత్ శర్మ. అలాగే బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని అన్నాడు.